తాజాగా ముంబైలోని తన నివాసంలో కత్తిపోట్లకు గురైన Bollywood అగ్ర హీరో Saif Ali Khan కు తాజాగా మరో ఎదురు దెబ్బ తగిలింది. పటౌడీ కుటుంబ వారసుడైన Saif Ali Khan కు భారీ ఎత్తున ఆస్తులు ఉన్నాయి. వీటిలో Madhy Pradesh లోని Bhopal లో ఉన్న పటౌడీ ప్యాలెస్ చాలా కీలకమైంది. దీని యాజమాన్యంపై రెండు వేల పదిహేను నుంచి కొనసాగుతున్న స్టేను Madhy Pradesh హైకోర్టు ఎత్తేయడంతో కేంద్రం దీన్ని స్వాధీనం చేసుకునేందుకు లైన్ క్లియర్ అయినట్లయింది. క్రికెట్ దిగ్గజం రాజకుటుంబానికి చెందిన నవాబ్ పటౌడీ, షర్మిలా ఠాగూర్ దంపతుల కుమారుడైన Saif Ali Khan కు భారీగా ఆస్తులు ఉన్నాయి. అయితే సినిమాలపై మమకారంతో ఆయన Bollywood లో కొనసాగుతున్నారు. తాజాగా సైఫ్ ఇంట్లో ఓ దొంగ ప్రవేశించి అడ్డుకోపోయిన ఆయనపై కత్తితో దాడి చేశాడు. దీంతో ఆసుపత్రి పాలైన సైఫ్ నిన్న డిశ్చార్జ్ అయ్యారు. అలా ఇంటికి వచ్చారో లేదో ఆయనకు మరో చేదు వార్త అందింది. Madhy Pradesh హైకోర్టు శత్రువుల ఆస్తుల స్వాధీన చట్టం ప్రకారం Madhy Pradesh లో పటౌడీ కుటుంబానికి ఉన్న పదిహేను వేల కోట్ల ఆస్తిని కేంద్రం స్వాధీనం చేసుకోవడంపై ఉన్న స్టేను ఎత్తేసింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి శత్రువుల ఆస్తుల స్వాధీన చట్టం ప్రకారం పాకిస్తాన్ విభజన తర్వాత భారతీయులు విదేశాలకు వెళ్లిపోతే వారి ఆస్తుల్ని స్వాధీనం చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే రెండు వేల పదిహేడులో ఈ చట్టానికి సవరణలు కూడా చేశారు. ఇందులో వారి వారసులకు అభ్యంతరాలు ఉంటే ముప్పై రోజుల్లోగా అప్పీల్ చేసుకోవచ్చు. దీంతో ఇప్పుడు Saif Ali Khan పదిహేను వేల కోట్ల ఆస్తులపై హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేయాల్సి ఉంది. Bhopal చివరి నవాబు అయిన హమీదుల్లా ఖాన్కు ముగ్గురు కుమార్తెలు. పెద్ద కుమార్తె అబీదా సుల్తాన్ పంతొమ్మిది వందల యాభైలో పాకిస్తాన్కు వలస వెళ్లిపోయారు. రెండవ కుమార్తె సాజిదా సుల్తాన్ భారతదేశంలోనే ఉండి నవాబ్ ఇఫ్తిఖర్ అలీఖాన్ పటౌడీని వివాహం చేసుకుని చట్టబద్ధమైన వారసురాలు అయ్యారు. సాజిదా మనవడు Saif Ali Khan ఆస్తుల్లో కొంత భాగాన్ని వారసత్వంగా పొందాడు. అయితే అబీదా సుల్తాన్ పాకిస్తాన్ వెళ్లిపోవడంతో ఈ కుటుంబ ఆస్తులు కేంద్రం స్వాధీనం చేసుకునే అవకాశం లభించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కోర్టు సాజిదా సుల్తాన్ను చట్టబద్ధమైన వారసురాలిగా గుర్తించింది. దీని ప్రకారం ఇప్పుడు సైఫ్ పోరాటం చేయాల్సి ఉంది.